Abhishek Sharma ఈ పేరు వరల్డ్ క్రికెట్ లో గట్టిగా వినిపిస్తోంది. ఈ టీమిండియా విధ్వంసక బ్యాటర్ ఆటకు అభిమానులు ఫిదా అవుతున్నారు. 2023 వరకు ఎవరికూ తెలియని ఇతడు ఇప్పుడు నెంబర్ 1 బ్యాట్స్మెన్ గా నిలిచాడు. అసలు ఇది ఎలా సాధ్యమైంది? ఇప్పుడు తెలుసుకుందాం. నూనుగు మీసాల కుర్రాడు Abhishek Sharma వరల్డ్ క్రికెట్ ను షేక్ చేస్తున్నాడు. సెహ్వాగ్, ధోని వంటి ధనాధన్ క్రికెటర్లను మరిపించేలా ఈ 25 ఏళ్ల కుర్రాడి మెరుపు ఇన్నింగ్స్ లో ఉంటున్నాయి. చివరకు క్రికెట్ పాఠాలు నేర్పిన గురువు యువరాజ్ సింగ్ ను తలదన్నేలా బంతికే భయం పుట్టేలా ఆడుతున్నాడు. చివరకు ఎవరు టచ్ చేయని యువి అరుదైన రికార్డును బద్దలు కొట్టినంత పనిచేశాడు. టీ20 క్రికెట్ లో ఆకాశమే హద్దుగా చెలరేగుతూ క్రీజులోనే శివతాండవం చేస్తున్న Abhishek Sharma ఐసీసీ ర్యాంకింగ్స్ లో టాప్ కు చేరాడు. ఇలా ఇంటర్నేషనల్ టీ20 క్రికెట్ లో 929 పాయింట్స్ తో నెంబర్ 1 బ్యాటర్ గా మారాడు. ఇప్పటి వరకు టీమిండియా తరపున 37 ఇంటర్నేషనల్ టీ20 మ్యాచ్లు ఆడిన అభిషేక్ 1267 పరుగులు చేశాడు. ఈ పరుగులు సాధించే క్రమంలో అతడి స్ట్రైక్ రేట్ చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ఏకంగా 194.92 స్ట్రైక్ రేట్ తో ఈ పరుగులు సాధించాడు. టీ20 క్రికెట్ లో 2 సెంచరీలు చేశాడు. ఈ ఫార్మాట్ లో ఇతడి హైయెస్ట్ స్కోర్ 135 పరుగులు. ఈ గణాంకాలు చూస్తేనే అభిషేక్ ఎంతటి భయంకరమైన ఆటగాడో అర్థమవుతుంది. ఎడమ చేతి వాటం విధ్వంసక బ్యాటర్ Abhishek Sharma 2023 వరకు ఎవరికీ పెద్దగా తెలియదు. 2018 నుంచి ఐపీఎల్లో ఆడుతున్నా అతడికి ఎక్కడా సరైన గుర్తింపు రాలేదు. ఢిల్లీ డేర్ డెవిల్స్ కు ఒక సీజన్ ఆడి తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులోకి వచ్చాడు. 2023 వరకు ఆ జట్టులో అతను చాలా ఇబ్బందులు పడ్డాడు. అయితే ఒకే ఒక ఐపీఎల్ సీజన్ అభిషేక్ శర్మను ప్రపంచానికి పరిచయం చేసింది. టీమిండియాకు ఓ ఆనిముత్యాన్ని అందించింది. 2023 వరకు చాలా ఇబ్బందులు పడ్డ అభిషేక్ శర్మకు టీమిండియా మాజీ ప్లేయర్ యువరాజ్ సింగ్ సరైన దిశానిర్దేశం చేశారు. ప్రత్యేకంగా కోచింగ్ ఇచ్చి అండగా నిలిచారు. కేవలం ఏడాదిలోనే అభిషేక్లోని లోపాలను యువీ సరిదిద్దాడు. దీంతో పరిపూర్ణమైన క్రికెటర్ గా మారిన అభిషేక్ సరికొత్త ఆట తీరుతో ఆకట్టుకుంటున్నారు. 2024 ఐపీఎల్ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఓపెనర్ గా బరిలోకి దిగి అద్భుతంగా రాణించాడు. ఆ ప్రదర్శనతోనే టీమిండియా టీ20 జట్టులో చోటు దక్కించుకున్నాడు. అరంగేట్రం చేయగానే సెంచరీ కొట్టి ఒక ప్రమాదకరమైన బ్యాటర్ వచ్చాడని ప్రపంచానికి చాటాడు. 2024లో సత్తా చాటిన అభిషేక్ ఐపీఎల్ 2025లో ట్రావిస్ హెడ్ తో కలిసి అద్భుతాలు చేశాడు. హెడ్ ప్రదర్శనతో ప్రభావితమవడమే కాదు, యువి కోచింగ్ లో రాటుదేలిన అభిషేక్ తన విశ్వరూపం చూపించాడు. సన్ రైజర్స్ ఓపెనర్లిద్దరూ విధ్వంసక బ్యాటింగ్ తో టీ20 క్రికెట్ ఫార్మాట్ నే మార్చేశారు. ఈ సీజన్లో అభిషేక్ ఆటను చూసి ఫిదా అయిన టీమిండియా సెలెక్టర్లు టీంలో అవకాశం ఇచ్చారు. వారి నమ్మకాన్ని నిలబెడుతూ పరుగుల వరద పారిస్తున్నాడు. దీంతో టీ20 ఫార్మాట్ లో నెంబర్ 1 స్థాయికి చేరుకున్నాడు. 2024 వరకు ఎవరికీ తెలియని Abhishek Sharma నేడు 2026 జనవరిలో ప్రపంచ నెంబర్ 1 బ్యాటర్ గా నిలిచాడు. ఈ స్థాయికి చేరడంలో యువరాజ్ సింగ్ పాత్ర చాలా ఉంది. 2011 ప్రపంచ కప్ లో UV player of the tournament గా నిలిచారు.
అభిషేక్ ఆలోచన విధానం కూడా యువీ లాంటిదే. సిక్సర్లు కొట్టడంలోనూ యువీలాగే ప్రతిభావంతుడు. ఇటీవల గువాహటిలో జరిగిన ఇండియా న్యూజిలాండ్ మూడవ టీ20లో అభిషేక్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. కేవలం 14 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఓ సమయంలో గురువు యువీ ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ రికార్డును బద్దలు కొడతాడని అనిపించింది. ఇదే జరిగితే గురువును మించిన శిష్యుడు అయ్యేవాడు. కానీ ఇప్పుడు గురువుకు తగ్గ శిష్యుడయ్యాడు అభిషేక్.